చాలా మంది వచ్చారు. చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా రవి ప్రసాద్ గారు పరిష్కరిస్తాం కూడా జరిగింది. అది స్ఫూర్తి తీసుకుని ఏపీఎన్ఆర్టీ టూ పాయింట్ మేము రీలాంచ్ చేసాం. ప్రత్యేకంగా తిరిగి మన రాష్ట్రంలో భూమి సమస్యలు కానివ్వండి, లేదంటే అక్కడున్న మన తల్లిదండ్రులకి ఏమైనా ఇబ్బంది ఉన్నా, పోలీస్ సోదరులతో ఏమైనా సమస్య ఉన్నా, లేదంటే టీటీడీ దర్శనం కావాలన్నా ఏపీఎన్ఆర్టీ మీకు అండగా ఉంటుందని ఈ సభాముఖంగా మీ అందరు తెలుపుకుంటూ, ఈరోజు నా జీవితంలో నా జీవితంలో నిలబడే రోజు. నేను ఎప్పుడు ఊహించలేదు సింగపూర్లో ఇంతమంది తెలుగులు వస్తారని. ఒక ఎనర్జీ కంపడుతుంది, చేయాలని ఒక తపన కంపడుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాను నేను, సార్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఇంత ఎనర్జీ నేను ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు తెలుగులో కసి ఉంది. ఎస్, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం, మన రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్దాం. ఆ కసిని యాక్షనబుల్ ఐటమ్స్ గా తయారు చేసి మనం కానీ డెలివరీ చేస్తే ఇంకా ఆంధ్ర రాష్ట్రం పరిగెత్తే స్పీడ్కి ఎవరు అందు.